శుభోదయం మిత్రులారా, నేను మీకోసం ఒక అద్భుతమైన కథతో వచ్చాను. కథ పేరు మాయా గాలిపటం. రండి కలిసి కథ చూద్దాం.
ఒక చిన్న సహాయాన్ని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చని పొలాలు మరియు కొండల మధ్య ఉన్న సోనాపూర్ అనే నిశ్శబ్ద గ్రామంలో ఆరవ్ అనే ఆసక్తిగల కుర్రాడు నివసించాడు. ఒకరోజు అతను తన ఇంటి అటకపై వస్తువుల కోసం వెతుకుతున్నప్పుడు అతనికి ఒక పాత, దుమ్ముతో కూడిన ఒక బరువైన వస్తువు కనిపించింది. కాని చాలా అందమైన గాలిపటం మరియు దానిపై ప్రకాశవంతమైన డిజైన్లు అతనికి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఆరవ్ నేరుగా ఊరిలోని కిషన్ మామయ్యకి చెందిన గాలిపటాల దుకాణానికి వెళ్ళాడు. అంకుల్, ఈ గాలిపటం ఎక్కడ నుండి వచ్చింది అని ఉత్సాహంగా అడిగాడు. కిషన్ అంకుల్ నవ్వుతూ, ఈ గాలిపటం దాని యజమానిని తెలివిగా ఎంచుకుంటుంది అన్నాడు. ఆ సాయంత్రం గాలి వీచినప్పుడు ఆరవ్ జారాతో గాలిపటాలు ఎగురవేశాడు. ఒక్కసారిగా బంగారు కాంతి చుట్టూ వ్యాపించింది మరియు వారిద్దరూ ఒక అద్భుతమైన ప్రపంచంలోకి వచ్చారు. అక్కడ తేలియాడే ద్వీపాలు ఉన్నాయి మరియు ఆకాశం రంగురంగుల లైట్లతో నిండిపోయింది. ఈ మాయా ప్రపంచంలో ఆరవ్ మరియు జరా వాయు దేవును కలుస్తారు. అతను శక్తివంతమైన కాని శాంతియుతమైన గాలి దేవుడు. అతను ఇలా అన్నాడు, ఈ గాలిపటం మిమ్మల్ని మీ గొప్ప గమ్యానికి తీసుకెళ్తుంది. మీరు గాలి సమతుల్యతను కాపాడుకోవాలి. కాని అంతా బాగాలేదు. నల్లని బట్టల్లో దాగిన కల్ప చీకటి నుండి బయటికి వచ్చాడు. అతను, ఈ సంతులనం నాదే అని గర్జించాడు మరియు గాలిపటం లాక్కోవడానికి ప్రయత్నించాడు. ఆరవ్ మరియు జరా చింటూ అనే చిలుక సహాయంతో అనేక పజిల్స్ మరియు ధైర్యమైన తుఫానులను పరిష్కరిస్తారు. చివరికి ఆరవ్ గాలిపటం ఉపయోగించి కల్పను అతని నీడ ప్రపంచంలో బంధించాడు. సూర్యుని మొదటి కిరణాలతో ఆరవ్ మరియు జరా మళ్లీ తమ గ్రామంలో కనిపించారు. ఇప్పుడు ఆ గాలిపటం అతని గోడకు వేలాడుతోంది, అతని అద్భుతమైన ప్రయాణాన్ని అతనికి గుర్తు చేయడానికి. మాయ ఇంకా ముగియలేదని తెలిసి ఆరవ్ నవ్వాడు.
మీరందరూ కథను ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, ఈ కథ నుండి మనం ఏమి నేర్చుకోవాలి? మనమందరం కథ నుండి నేర్చుకోవాలి, ధైర్యం మరియు దృఢ సంకల్పం విజయానికి దారితీస్తుంది. ఆరవ్ మరియు జరా యొక్క ధైర్య సాహసాలు మరియు అచంచలమైన సంకల్పం మనకు మనల్ని మనం విశ్వసించి దృఢంగా నిలబడితే ఎలాంటి సవాలు మరియు భయాందోళనలను అధిగమించవచ్చని నేర్పుతుంది. అందరికీ ధన్యవాదాలు.